Kadapa Jilla బ్రహ్మంగారి మఠం తెలుగుఉపాధ్యాయుడు లెక్కల కొండారెడ్డి పదవి విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. శ్రీ గోవిందమాంబ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న లెక్కల కొండారెడ్డి బుధవారం పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, సహచర ఉపాధ్యాయులు, మాజీ ఉపాధ్యాయులు, స్నేహితులు, బంధువులు, విద్యార్థులు పాల్గొని ఆయన చేసిన సేవలను కొనియాడారు. కొండారెడ్డి దంపతులిద్దరికీ సన్మానం చేశారు.
ఈరోజు మేము సార్ గారిని ఉపాధ్యాయుడని చెప్పలేము, మాకు ఒక మార్గదర్శిని, ప్రేరణ సార్ గారికి. సార్ గారు మేము ఎన్ఎంఎంఎస్ రాయడానికి సార్ యొక్క ప్రోత్సాహం వల్లనే మేము ఇక్కడ దాకా వచ్చాము. చెప్పాలంటే ఎన్ఎంఎస్ అప్పుడు బుక్స్ కూడా సార్ ప్రొవైడ్ చేశాడు. అలానే కాకుండా ఎన్ఎంఎంఎస్ అంత దూరం వెళ్ళి మేము రాసి సీట్స్ తెచ్చామంటే, స్కాలర్షిప్ పొందామంటే అది సార్ గారి వల్లే. అలాగే సార్ మా కోవిడ్ టైంలో కూడా ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకోవాలో సార్ ద్వారానే నేర్చుకున్నాము. ఇంకా మ్యాథ్స్ అంటే చాలా భయం వేసేది. అలాంటి టైంలో కూడా సార్ యొక్క ట్రిక్స్ని యూజ్ చేసుకొని సార్ చాలా ఈజీగా మాకు మ్యాథ్స్ నేర్పించారు. ఇలా ప్రతి ఒక్కరికి ఒక ఉపాధ్యాయుడు ఉంటే ఆ పిల్లలు చాలా గొప్పగా జాబ్స్ని కానీ ఏదైనా కానీ సాధించగలరు.
ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ అందరికీ నా నమస్కారం. పెద్దలందరికీ, చిన్నపిల్లలకి అందరికీ thank you మా ఫాదర్ గారి పదవి విరమణ మహోత్సవానికి విచ్చేసినందుకు. అందరికీ ఉపాధ్యాయులు అనే వాళ్ళు ఎవరికైనా ఫస్ట్ మనకు బేస్ అంటే ఫస్ట్ నుంచి బేసిక్స్ మంచిగా ఉంటేనే మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎదగలం. మీకందరికీ ఎలా ఏమో కానీ నాకు ఫస్ట్ మా టీచర్ అంటే మా ఫాదరే. చిన్నప్పటి నుంచి నాకు 3 ఇయర్స్ నుంచి అయినా కానీ నేను ఇంత స్ట్రాంగ్ అవ్వడానికైనా కానీ స్టడీస్లో అయినా కానీ ఏదైనా కానీ I thank you for that. ఎందుకంటే నేను ఇంత I mean ఇంత స్టేజ్లోకి వచ్చినందుకు డెఫినెట్గా మా ఫాదర్ మదర్ ఫస్ట్ రీజన్ వాళ్ళిద్దరే. మాకు ముగ్గురు ఆడపిల్ల అయినా కానీ ఏ రోజు వెనకంజ వేయలేదు. చదవడానికి అన్నప్పుడు ఎప్పుడైనా ముందుండి దేంట్లోనైనా కానీ నువ్వు ఇది చదువుకుంటావా చదువుకుంటావా ఏదైనా కానీ కొద్ది కోపం ఎక్కువేమో కానీ దేంట్లోనైనా కానీ మాకందరికి హెల్ప్ చేశాడు. ఈ విషయంలో మేము ఇది చదువుకుంటామంటే వద్దు అనలేదు. మా మ్యారేజెస్ విషయంలోనైనా కానీ అంతా మాకు ఎప్పుడు వెన్నంటే ఉన్నాడు. దానికైతే చాలా thanks.
నా యొక్క రిటైర్మెంట్ నేను జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నేను 1989 అక్టోబర్ 19వ తేదీన ఇక్కడ జాయిన్ కావడం, సెకండరీ గ్రేడ్ టీచర్గా మొట్టమొదటిగా కొండవారిపల్లిలో చేరాను. తరువాత ఈ మండలంలోనే మల్లెపల్లి, అర్జునవాడ, ఎద్దులాయపల్లె, తెలుగుగంగ, తర్వాత ఎంపీఈపీ స్కూల్ ఉండేది ఇక్కడ.